కరీంనగర్ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో అది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది రిలేటెడ్ కేస్ ఆఫ్ సెక్షువల్ అసాల్ట్ రిజిస్టర్డ్ అయింది కరీంనగర్ ఫ్రీటా కేసు కేస్ ట్రాక్ ఏంటి అంటే మనకి సెవెంత్ సెప్టెంబర్ అల్లీ మార్నింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది రిగార్డింగ్ కంప్లైంట్ ఆఫ్ ఆ సెక్షువల్ అసాల్ట్ ఇన్ ప్రైవేట్ హాస్పిటల్ కరీంనగర్ టౌన్ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఎస్ హెచ్ పే

అప్పుడు ఆమెనే సెక్షువల్ అసాల్ట్ చేశారు సెక్షువల్ అసాల్ట్ చేసిన తర్వాత ఆ హి ఫామ్డ్ ద రిలేషన్ ఆఫ్ ద వికింగ్ రిగార్డింగ్ స మెడికల్ ప్రాబ్లమ్ కాలి వికింగ్ కి తెలిసింది దట్ సంథింగ్ బ్యాడ్ హస్ హ్యాపెన్డ్ షి హాస్ రిపోర్టెడ్ ద టైం బిఫోర్ ద టైం ఇంజెక్షన్ వాస్ అడ్మినిస్టర్డ్ టు హర్ ఆ తర్వాత ఆమెకి అంత గుర్తులేదు కానీ అంట ఫీల్ అయింది ఆ షి కంప్లీటెడ్ హర్ ఫాదర్

ఆ తర్వాత హరిణి హాస్పిటల్ లో పని చేసినప్పుడు హీ వాస్ డిస్మిస్ ఫ్రమ్ దిస్ జాబ్ బికాస్ ఈ ఏం టు డ్యూటీ ఆఫ్టర్ కన్సూమింగ్ ఆల్కహాల్ త్రాగి కండిషన్ లో డ్యూటీ వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు దెన్ రిటర్న్ టు హోమ్ టౌన్ మళ్ళీ కరీంనగర్ వచ్చి ప్రెసెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు దట్ ఈస్ అక్యూజ్డ్ దాట మనకి ఎవిడెన్స్ దొరికింది అతని మొబైల్ లో పార్నోగ్రాఫిక్ మెటీరియల్ దొరికింది హీఈస్ అడిక్టెడ్ టు వాచింగ్ పార్న్

టు ఎస్కేప్ ఫ్రమ్ అతను కూడా యూజ్ వార్డ్ లో ఉన్న కర్టెన్స్ అది చేసి ద ఉటన్స్ సీన్ ఆఫ్ క్రైమ్ కానీ అతనికి యాక్టివిటీస్ మనకి దీంట్లో కూడా చూస్తే కన్ఫర్మ్ అవుతుంది ప్లస్ హీ వాజ్ ఇన్ డ్రక్ కండిషన్ మనకి ఆ వైన్ షాప్ లో తాగిన డీటెయిల్స్ ఫోన్ పే తో తీసిన ట్రాన్సాక్షన్ అన్నిడెన్స్ దొరికింది ఇంకా అతనికి ప్రీవియస్ కండక్ట్ మేము చూస్తున్నాము ఇంకా ఎవరైనా ప్రీవియస్ అఫెన్స్ చేశారా లేదా అది ఈ రోజు జుడిషియల్ కస్టడీలో ప్రొడ్యూస్ చేసి పోలీస్ తీసుకొని ఇంకా ఫర్దర్ ఎవిడెన్స్ ఉంటాయి దీంట్లో ఎనీ నెగ్లిజెన్స్ బై హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ ఆ మేము చూస్తున్నాము కలెక్టర్ మేడం నిన్న అది జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేశాను అక్కడ ఉన్న స్టాఫ్ మాట్లాడాము अक्यूरी फोर हजिस्टर्ड हास्प दूरी విత్ ట్రస్ట్ అండ్ నమ్మకం జనాలు వస్తారు ఇన్ టైమ్స్ ఆఫ్ మెడికల్ నీడ్ అని ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్ లో ఇట్లా ఈ టైప్ హాస్పిటల్ అడ్మిషన్ హాస్పిటల్ మీద నమ్మకం పోతుంది పబ్లిక్ కి దీనివల్ల దీంట్లో ఉన్న సెక్యూరిటీ ల్యాబ్సెస్ ఏమైనా ఉంటే సెక్యూరిటీ మెజర్స్ పెంచడానికి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము నెక్స్ట్ విత్ ఆల్ ద మెయిన్ హాస్పిటల్ చార్జెస్ అండ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఐటీ స్టేట్ వై డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం రిపోస్ట్ మేడం కటెక్ట్ దీంట్లో ఇంకా సెక్యూరిటీ ఎట్లా పెంచాలి అండ్ వన్ స్టెప్స్ టు బి టేక్ట్ పేమెంట్ ది అండ్ విత్ ఐ వన్ టు ఎంపెసైజ్ మన మోర్థింగ్ అక్కూస్ బిహేవియర్ డైసి అక్కూస్డ్ ఇట్లా ఎందుకు చేశారు విద్యల్ ఇంటైంట్ ఉంటాయి బట్ అటెక్షన్ టు బ్యాగ్ హాబిట్ అలైట్ జరిగింది నేను పర్సన్ గా డైరెక్ట్ చేశాను So I got to know that he is heavily addicted to alcohol. First, uh, heavy addiction to alcohol. Second, addiction to porn. in vala, he developed this sexual lust, and uh, alcohol vala, he uh, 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 that veterans live So the issue vala and plus he was in that position that uh, as a OT technician uh, he does not have a immediate supervision. So uh, and the night time driver live. he has knowledge of sedative sedative injection also our knowledge wala and our situation wala it a crime children there here and mainly he is addicted to bad habits ek to mukhya hoga i want to uh, through me this media uh, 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 platform i want to convey one more thing pornographic general uh, for adults watching is legal but child pornography is illegal so child pornography related one like strict section only section 67 67 a b e, and section 15 of pop so మన ఒక సైబర్ పెట్రోల్ ఒక ఉంది సైబర్ పెట్రోలింగ్ లో ఎవరైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో ఫోర్నోగ్రాఫీ వాచ్ చేస్తే ఎస్పెషల్లీ చైల్డ్ ఫోర్నోగ్రాఫీస్ ఇప్పటి వరకు కరీంనగర్ లో మోర్ దాన్ థర్టీ కేసెస్ అండ్ దోస్ అయింది సెక్షన్ ఫిఫ్టీన్ తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు ఇది రెగ్యులర్ గా చూస్తారు ఎవరైనా ఇట్లా అప్డేట్స్ చేస్తే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో చైల్డ్ ఫోర్నోగ్రాఫీ ప్రమోట్ చేస్తే So, दीद मैं and uh, inka hospital security pechadane ki improve chedane ki we are working with some security firm thank you very much hi this is neha shetty please subscribe to gk news hi everybody subscribe to gk news